నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో వెస్ట్ ఫేసింగ్ ఇంటిని మనం ఏ విధంగా నిర్మించాలి. చాలామంది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అన్నా లేక ఫ్లాట్ కొనాలన్నా భయపడుతూ ఉంటారండి. ఎందుకు భయపడుతూ ఉంటారు అంటే, సార్ అది మంచి చేయదు కదా, చాలా ప్రాబ్లం సమస్యను క్రియేట్ చేస్తుందని అంటూ ఉంటారు. కానీ అది చాలా తప్పు నిర్ణయం. మనము కట్టుకున్న విధానంలోనే తప్పుగా కట్టుకున్నప్పుడు సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మనం చేసుకున్న తప్పిదాలే ఎక్కువ ఉంటాయండి వెస్ట్ ఫేసింగ్ ఇళ్లలో. మరి మనం ఎలాంటి తప్పిదాలను చేసుకుంటామో స్టెప్ బై స్టెప్ చూద్దాం. సో ముఖ్యంగా ఫస్ట్ బుల్లెట్ పాయింట్ ఏంటి అంటే, వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అనగానే మనం ఏం చేస్తాము అంటే, కార్ పార్కింగ్ కోసం, అంటే పార్కింగ్ కోసము ఈ ఏరియాని కట్ చేస్తాం చూడండి. ఈ ఏరియా కట్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ పార్కింగ్కి ఇది కట్ చేస్తామండి. ఇది ఎప్పుడైతే మీరు కట్ చేశారో ఫస్ట్ పాయింట్ నెగిటివ్ ఇంపాక్ట్ మీరే తెచ్చుకున్నారండి ఆ ఇంట్లోకి. పడమర ఫేసింగ్ ఇంటికి పార్కింగ్ కోసము ఈ ఏరియాని కట్ చేస్తాం. దీన్ని వాయువ్యం అంటాం అన్నమాట, ముక్కు, నోస్. దీన్ని మనము మన ఇంటి నుంచి కట్ చేసాము, తొలగించాము. జడ్జిమెంట్ ఇచ్చేది కూడా ఇదే, చల్లగా చూసేది కూడా ఇదే. మరి ఏమి పెంచుకున్నామండి? ఇగో ఇది పెంచుకున్నామండి, పడమర నైరుతి పెంచుకున్నాము. నా అనుభవంలో చాలా ఇళ్లల్లో ఫస్ట్ ఎంటర్ కాగానే నాకు కనబడేటి ఇవే కనబడుతూ ఉంటాయండి. ఇక్కడ ఒక పిల్లర్ ఉంటుంది, అంతవరకు బాగానే ఉంది, కానీ ఏరియా కట్ అయిపోయింది కదా, అంటే వాయువ్యం కట్ అయిపోయిందండి. పడమర నైరుతి పెరిగితే అకాల మృత్యువు, సడన్ డెత్ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటాయి ఆ ఇంట్లో. ఎందుకు జరుగుతూ ఉంటాయి అంటే, పడమర నైరుతి యజమాని మీదే అటాక్ చేస్తూ ఉంటుంది, లేదా యజమాని పెద్ద కొడుకు మీద అటాక్ చేస్తూ ఉంటుంది. నైరుతిని మనమే పెంచుకున్నాం, సో దానివల్ల ప్రమాదం మనం కొని తెచ్చుకున్నామండి. కొంతమంది ఏమంటారు, సార్ ఇక్కడ పిల్లర్ ఉంది కదా, అయినా ఇది బ్యాలెన్స్ కాదు. నన్ను అడిగితే ఎవరింట్లోనైనా సమస్యలు మొదలయ్యాయి అని అంటే వెంటనే ఇది రూమ్ డిజైన్ చేసుకోండి. దానికి there is no remedy. ఇంతకుముందు రెమెడీ చెప్పేవాడినండి. నా అనుభవం రోజు రోజుకు పెరుగుతున్న కొలది రెమెడీస్ ఏం చెప్పట్లేదు, నేను రూమ్ చేసుకోమని చెప్పేస్తున్నాను. సార్ రూమ్ చేసుకుంటే ఎలా సార్, మాకు ఇబ్బంది కదా అంటే, దీని ద్వారా ఇది కట్ కావడం వల్ల వచ్చే ఇబ్బందుల కన్నా మీరు ఎదుర్కొనే ఇబ్బందులు చాలా చాలా చిన్నవి. సో కార్ పార్కింగ్ లేదు, బైక్ పార్కింగ్ లేదండి. సో బయట రోడ్ మీదనే ఎక్కడో పెట్టేసుకోండి, లేకుంటే తీవ్రమైన సమస్యలు తీసుకొస్తుంది కదా. సో బ్యాలెన్స్ చేసుకోండి. సార్ అలా చేసుకోలేము అన్నప్పుడు కనీసం ఈ గోడైనా పెట్టండి, ఇలా గోడైనా పెట్టండి, పైన ఆర్చ్ డిజైన్ చేసుకోండి, పైన ఆర్చ్ డిజైన్ చేసుకోండి. సో దానివల్ల అంటే దీని ఉద్దేశం ఏంది అంటే, ఇల్లు ఎప్పుడు కానీ చతురస్రం కానీ దీర్ఘ చతురస్రంలో కానీ ఉండాలి. దీంట్లో ఏ ముక్క కూడా కట్ కావడానికి వీల్లేదండి. అది ఈవెన్ కాంపౌండ్లో కూడా కట్ కావడానికి వీల్లేదు.
ఇంట్లో కూడా కట్ కావడానికి వీలు లేదు. సో ఇక్కడ ఏమైపోయింది, ఇది ఫస్ట్ మేజర్ పాయింట్ ఇదే అనమాట. అన్ని ఇళ్లలో కనబడే అతి ముఖ్యమైన మేజర్ పాయింట్ ఇదే. ఇది సెట్ చేసుకోండి. ఆ తర్వాత నేనైతే రూమ్ డిజైన్ అనే చెప్పేస్తున్నానండి. లేకుంటే వెస్ట్ ఫేసింగ్ అన్నప్పుడు కాస్త ల్యాండ్ ఏరియా ఎక్కువ తీసుకోండి, మీరు ప్లాట్ ఏరియా ఎక్కువ తీసుకోండి. అప్పుడు ఈ ఏరియాలో పార్కింగ్ మీకు పనిచేస్తుంది కదా. సో దీన్ని కట్ చేయాల్సిన అవసరం లేదు కదా. సో దీన్ని పెంచుకున్నప్పుడు ఈ ఏరియాలో పార్కింగ్ పెరుగుతుంది. వెస్ట్ ఫేసింగ్ అనగానే భయపడాల్సిన అవసరం లేదు. ఇంకొక తప్పిదం మనం ఏం చేస్తామో చూడండి. సహజంగా వెస్ట్ ఫేసింగ్ ఇంటికి మెట్లు ఎక్కడ ఇస్తారండి? ఇక్కడ ఇస్తారు. మెట్లు తప్పేమి కాదండి, మెట్లు తప్పు కాదు. కానీ మెట్లు కూడా కాస్తో కూస్తో పెరగడమే సుమా. కానీ దాన్ని ఏం చేస్తాం, అంతటితో ఆపుతామా ఏంటి? సో ఇక్కడ టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ ఇచ్చేసి ఎంచక్కా పెంచుకుంటామండి. ఇది పెంచేస్తాం. నైరుతిలో అంటే పడమర నైరుతిలో టాయిలెట్ బాత్రూమ్ ఇచ్చేసరికి ఆకారం పెరిగిపోయింది, రూమ్ ఆకారం వచ్చేసింది, అంటే పడమర నైరుతి పెరిగిపోయింది. ఇప్పుడు కదా మనం ఇది కట్ చేసుకుంటే ఇది ఎలా పెంచామో, ఇప్పుడు ఇలా ఇంకా ప్రమాదం అండి. ఇది కట్ అయిపోయి ఇది ఇలా పెరుగున్న ఇళ్లలో తక్కువ కాలంలో నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. నా అనుభవంలో చూశాను. ఇది పెరిగిపోయింది, ఇది పెరిగిపోయింది, తక్కువ టైంలో వాళ్ళకు సమస్యలు వస్తున్నాయి. అంటే 2 నుంచి 3 సంవత్సరాల లోపే సమస్యలు బాగా వస్తున్నాయి. జనరల్గా 5 నుంచి 6 సంవత్సరాల తర్వాత సమస్యలు వస్తాయి, కానీ ఇలా ఉన్నప్పుడు తొందరగా వస్తూ ఉంటాయి. ఏం చేశారండి, ఇక్కడ టాయిలెట్ కానీ బాత్రూమ్ కట్టేశారు. ఇది కూడా సమస్యని తీసుకొని వచ్చింది. అంతటితో ఆపుతారా ఏంటి? ఇక్కడ ఎలివేషన్ కూడా ఇస్తారు, గ్రౌండ్ నుంచి ఎలివేషన్ ఇస్తారు. ఎప్పుడైతే గ్రౌండ్ నుంచి ఎలివేషన్ పైకి పోయిందో పడమర నైరుతి పెరిగిపోయినట్టే. సార్ మాకు తెలుసు సార్, అందుకే టాయిలెట్స్ కట్టలేదు. కానీ ఏం చేశారండి, ఇక్కడ ఎలివేషన్ ఇలా ఇచ్చేశారు కదా, అప్పుడు అది పడమర నైరుతి పెరిగిపోయింది. అంటే మీరు చేసే తప్పిదాలు చెప్తూ ఉన్నాను. వెస్ట్ ఫేసింగ్ ఇళ్లలో మీరు చేసే తప్పిదాలు. ఇప్పుడు ఇలా ఇక్కడి నుంచి గ్రౌండ్ నుంచి ఎప్పుడు కూడా ఎలివేషన్ ఇవ్వకూడదు. ఇస్తే ఏమవుతుంది, ఇది పెరిగిపోతూ ఉంటుంది కదా. ఇంకొన్ని ఇళ్ళల్లో ఏం చేస్తారు అంటే, నేను చూస్తూ ఉంటాను, ఇది కంప్లీట్గా కాంపౌండ్ టచ్ అవుతూనే వెళ్ళిపోతూ ఉంటుందండి. ఇది కాంపౌండ్ టచ్ అవుతూ పోతూ ఉంటుంది. కాంపౌండ్ అంటే కాంపౌండ్ వాల్ అనేది మెట్ల పక్క నుంచి మెట్లకు టచ్ అవుతూ వెళ్తూ, అది కూడా పడమర నైరుతిని పెంచినట్టే. దానివల్ల కూడా నైరుతి దోషం ఆ ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. సో అందుకని ఏం చెప్తాను అంటే ఇలా కూడా కట్టకూడదు. కాంపౌండ్ను మెట్లు కలిసి ఉన్న ఇళ్లల్లో చాలా సమస్యలు ఉంటాయి. సార్ నేను చాలా ఇల్లు చూశాను సార్, ఎవరికేం సమస్య లేదు. నీకు చెప్తారా సమస్య? సమస్య ఉంటే, అనారోగ్య సమస్య ఉంటే డాక్టర్ చెప్తారు. ఈ వారికి ఎదుర్కోలేని సమస్యలు ఉంటే వాస్తు వ్యక్తి ఇంటికి వచ్చినప్పుడు వాస్తు వ్యక్తి చెప్తారు. అందరికీ చెప్తూ ఉంటారా ఏంటి? ఎవరికి సమస్యలు చెప్పరండి, మీరు కూడా చెప్పరు కదా. కారణం ఏంది, ఎవరికి చెప్పాలో వారికి చెప్తూ ఉంటారు. సో వాస్తు పర్సన్గా నేను తిరుగుతూ ఉంటాను కాబట్టి నేను గ్రహిస్తూ ఉంటాను. డాక్టర్ దగ్గరికి పోతే వారు ఎదుర్కొన్న అనారోగ్య సమస్యలు డాక్టరే చెప్తూ ఉంటారు. మీకు ఎలాంటి సమస్యలు లేకపోతే ఈ టాపిక్, ఈ వీడియో వినవలసిన అవసరం లేదు, కామెంట్ చేయాల్సిన అవసరం అంతకు లేదు. అనారోగ్య సమస్యలు ఉన్న వారికే ఆరోగ్యం ఎలా బాగుపడాలో తెలుసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ చూడండి మీరు ఈ నైరుతి మెట్ల విషయంలో, అందుకనే ఇక్కడ టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ లేకుండా చూసుకోండి. అలా చేశారనుకోండి అది కంప్లీట్గా పెరుగుతూ వస్తుంది, దాని నిర్మాణం పెరుగుతూ వచ్చేసి దాని ప్రభావము చూపిస్తూ ఉంటుంది. మరి ఇంకో కొన్ని సందర్భాల్లో మనకేం జరుగుతుంది అంటే వీధిపోటు వస్తూ ఉంటుందండి. ఈ వీధిపోటు వస్తూ ఉంటుంది. ఇది పడమర నైరుతి వీధిపోటు. ఇది కూడా ప్రమాదాలను తీసుకొస్తుందండి. ఎలాంటి ప్రమాదాలు అంటే ఈ నైరుతి వీధిపోటు ప్రమాదాలు, యాక్సిడెంట్స్ తీసుకొస్తూ ఉంటాయి. సడన్ యాక్సిడెంట్ జరుగుతూ ఉంటుంది. కోర్టు కేసులు, పోలీస్ కేసులు మన మీద, అంటే ఎవరెవరు అనుకోకుండా మనం సమస్యలు ఇరుకపోయి జైలుకు పోయే అవకాశాలు ఉంటాయి. పోలీసులు కూడా ఇంటికి వస్తూ ఉంటారండి. నైరుతి దోషం ఉన్న ఇళ్లలోనే పోలీసులు వస్తూ ఉంటారు. సో జైలుకు పోతూ ఉంటాం, గొడవలు అవుతూ ఉంటాయి. సో అనుకోకుండా మనం చేయరాని సంఘటనలో మనం చేస్తూ ఉంటాం. అంటే సిచ్యువేషన్స్ అలా బయటికి వస్తూ ఉంటాయి. ఎక్కడో ప్రమాదం జరిగి ఇంటికి కూడా వస్తూ ఉంటాయి, శవాలే వస్తూ ఉంటాయి. కారణము పడమర నైరుతి. ఇది మగవారికి సంబంధించింది. ఇంట్లో ఉన్న యజమానికి సమస్య రావచ్చు, లేదా యజమాని పెద్ద కొడుకు కూడా సమస్య రావచ్చు. సార్ ఒకవేళ ఈ వీధిపోటు ఈ విధంగా వచ్చింది సార్, మేము ఇల్లు కట్టలేదు, మేము ఎలా చేస్తే బాగుంటుంది అనే దానికి రెమెడీ చెప్తాను. నేను అందరికీ సింపుల్ రెమెడీ ఏం చెప్తూ వెళ్తున్నాను అంటే వీధి పోట్లు ఉన్న చోట తులసి చెట్లు పెట్టండి అని చెప్తూ వెళ్తున్నానండి. తులసి చెట్లు పెట్టండి అని చెప్తున్నాను. సింపుల్ రెమెడీ, నా అనుభవంలో నేను గ్రహించింది చెప్తూ ఉన్నాను. తులసి చెట్లు పెట్టండి, అది వీధి పోటు కట్ అవుతుంది. లేదు సార్ మేము ఇల్లు కట్టలేదు, ఇల్లు కట్టడానికి రెడీగా ఉన్నాము, అప్పుడు ఏమి చేయాలి అని అంటే ఏం చెప్తాను అంటే మీకు మీ కాంపౌండ్ ఉంది కదండి, కాంపౌండ్ కొద్ది భాగాన్ని తగ్గించుకోండి. కొద్ది భాగాన్ని తగ్గించుకొని ఇక్కడ కాంపౌండ్ లాగా ఒకటి కట్టుకొని, అంటే ఇక్కడ వరకు మాత్రమే సరిపోతుంది, ఇది అవసరం లేదు. ఇక్కడి నుంచి మీ కాంపౌండ్ యథావిధిగా ఉంటుంది కదా, ఓకే. అప్పుడు ఏం చేయండి అంటే ఈ భాగం వరకు మాత్రమే కాంపౌండ్తో సమానంగా కాంపౌండ్ని నిర్మించండి. ఇది ఎంత 6 ఫీట్లు 5 ఫీట్లు ఉంటే ఇది కూడా 5-6 ఫీట్లు పెట్టండి, లేదా ఇంకొక ఫీట్ ఎక్కువ పెట్టుకోండి. అప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడి నుంచి వచ్చే రోడ్డు ఇక్కడ వరకే కట్ అయిపోతుందండి, ఇది తీసుకోదు. సో దీని మధ్య గ్యాప్ కంపల్సరీ పెట్టండి. దీని మధ్యలో తులసి చెట్లు పెట్టుకోండి. అప్పుడు ఈ దోషం నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పడమర నైరుతి చేసే మాయ అంతా ఇంత కాదు. ఇంకొక పాయింట్ వచ్చేసి ఈ వెస్ట్ ఫేసింగ్ ఇంటికి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఇస్తున్నాము కూడా గమనించండి. ఇక్కడ వాయువులో వేసారనుకోండి అది మిస్టేక్గా మారిపోతూ ఉంటుంది. సో వాయుము దాటి అంటే రెండు భాగాలను తీసేసి ఇక్కడ వేసుకోండి. అది అప్పుడు ఉత్తరం మిడిల్లో నుంచి ఇటువైపు రావాలండి. సో డోర్లో పడకూడదు, పిల్లర్లో పడకూడదు. దీని కండిషన్స్ దీనికి ఉన్నాయి. నేను సెప్టిక్ ట్యాంక్ ఎలా నిర్మించాలో అనే దాన్ని వీడియో చేశాను, దాంట్లో మీరు చూడండి, చాలా విషయాలు మీకు తెలుస్తూ ఉంటుంది. అంటే ఇది సెప్టిక్ ట్యాంక్ కూడా మాయ చేస్తుంది. అంటే వెస్ట్ ఫేసింగ్ ఇల్లే కదా ఇన్ని ప్రాబ్లమ్సా అంటే మీరు ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేశారు, ఈ సమస్య ఇటు అటాక్ అవుతుంది, ఒకదానికొకటి లింక్ అవుతూ ఉంటుందండి. అనారోగ్య సమస్యలు, థైరాయిడ్, బీపీ, షుగర్ అన్నీ వచ్చాయనుకోండి, ఒకదానికొకటి లింక్ అవుతూ పెరుగుతూ ఉంటాయి కదా. ఈ సబ్జెక్టు కూడా అంతే.
అందుకే ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే ఫస్ట్ ఇది సెట్ చేసుకోండి, దీన్ని స్క్వేర్లో చేసుకోండి. సమస్యలు వచ్చాయి అని అంటే ఆలోచించాల్సిన అవసరము లేదు. ముఖ్యంగా ఇంకొకటి, ఇంట్లో నైరుతిలో టాయిలెట్ వచ్చింది అనుకోండి, నైరుతి టాయిలెట్ అంటారు. సో దీన్ని తొలగించండి. కాంపౌండ్లో కూడా టాయిలెట్ చేస్తూ ఉంటారండి, కాంపౌండ్లో వచ్చిన నైరుతి టాయిలెట్ కూడా తొలగించండి. ఇది కూడా అత్యంత ప్రమాదకరమే. నైరుతి టాయిలెట్ ఇంట్లో ఉన్న ప్రమాదమే, కాంపౌండ్లో ఉన్న ప్రమాదమే. సో ఈ నైరుతిలో టాయిలెట్స్ కానీ బాత్రూమ్లు కట్టకండి. సార్ మీరు ఏమన్నారు, మెట్ల కింద కట్టద్దు అన్నారు, సార్ ఇక్కడ కూడా కట్టద్దు అన్నారు. అంటే మూలకు వేయకూడదు. సో మూలలో అంటే నైరుతిలోనే రాకూడదు కంప్లీట్గా. సో మీ దాన్ని మినహాయించే ప్రసక్తి లేదండి. దాన్ని ఒక కంట కనిపెట్టాలి. అది చాలా ప్రమాదం చేస్తూ ఉంది. అది నిరృతి అనే రాక్షసుడు చాలా ప్రమాదకరంగా మారి సమస్యలను తీసుకొస్తున్నాడు. చాలా ఇళ్లలో చూస్తున్నాం కాబట్టి చెప్తూ ఉన్నాము. సో ఇక్కడ నైరుతిలో టాయిలెట్ లేకుండా చూసుకోండి. మెయిన్ ముఖ్యమైన పాయింట్స్ నేను చెప్పానండి. ఇంకొక పాయింట్ చెప్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్లో ఏం చేస్తున్నారు, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనుకుందాం, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకుందాం. ఏం చేస్తున్నారు అంటే, సార్ మీరు ఇక్కడ టాయిలెట్ ఇవ్వద్దు అన్నారు కదా అని చెప్పి చాలామంది ఆర్కిటెక్చర్స్ బిల్డర్స్ ఏం చేస్తున్నారు అని అంటే ఇక్కడ ఇవ్వకుండా ఇక్కడ ఇస్తున్నారు, ఇక్కడ ఇవ్వకూడదు అంటే ఇవ్వచ్చండి. కాకపోతే ఇక్కడ వచ్చి కిటికీ ఇస్తున్నారు. ఇక్కడ కిటికీ లేకుండా చూసుకోండి. కిటికీ నైరుతి పక్కన కిటికీ ఉండకూడదు, ఇటువైపు కూడా కిటికీ ఉండకూడదండి. ఈ కిటికీలు ఓపెన్ చేస్తే నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది, ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. సో పిల్లర్ పక్కనే కిటికీ ఇక్కడ కిటికీ ఇవ్వండి బెస్ట్, లేదా ఇక్కడ కిటికీ ఇవ్వండి. అందుకే అందరికీ ఏం చెప్తున్నానంటే ఇక్కడికి వచ్చేటువంటి ఈ టాయిలెట్ వచ్చేసేది మీరు ఇక్కడ పెట్టుకోండి అని చెప్తున్నాను నేను. ఇక్కడ పెట్టుకోవడం వల్ల ఏ ప్రాబ్లం ఉండదు. ఇక్కడ ఎంచాక కిటికీ వచ్చేస్తుంది. సో నైరుతిలో కిటికీ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్లో మీరు అలాంటి నిర్ణయము తీసుకోండి, ఎందుకంటే నైరుతి డ్యామేజ్ చేస్తుంది. సో వెస్ట్ ఫేసింగ్లో ఎక్కువ డ్యామేజ్ చేసేది నైరుతే. సో ఈ నైరుతి డ్యామేజ్ కాకుండా జాగ్రత్త పడ్డారనుకోండి, మిమ్మల్ని మించిన కుబేరు లేరండి. పడమర అనేది పేరు ఖ్యాతి తీసుకొస్తుందండి, సమాజంలో ప్రముఖ స్థానంలో ఉంచుతుంది, వ్యాపార రంగంలో నెంబర్ 1 స్థానాన్ని తీసుకెళ్తుంది, డబ్బు ఒక ప్రవాహంలా వస్తూ ఉంటుంది. ఇది నిజం నిజం. కానీ మనం చేసే తప్పిదాల మూలంగా ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా నడక విషయంలో మీరు గమనించాల్సింది ఏంటి అంటే, ఇది వెస్ట్ ఫేసింగ్ అనుకోండి, నడక మీరు బయటికి రాగానే ఇట్లా నుంచి ఇటు వెళ్ళే అవకాశం ఉన్నప్పుడు డైరెక్ట్ ఇలా వెళ్ళకండి. మీరు ఏం చేయండి, మీకు ఎలాగో ఇక్కడో డోర్ ఇక్కడో డోర్ ఉంటుంది కాబట్టి మీరు ఇంట్లో నుంచి ఇలా వచ్చేసి అప్పుడు ఇలా వెళ్ళండి. అప్పుడు ఏమవుతుందంటే నడకలు మారిపోతూ ఉంటాయి. లేకుంటే వెంటనే నైరుతి నడక మంచి నడక కాదు. లేదు సార్ మాకు ఇటు వెళ్ళే అవకాశం ఉందంటే ఇటు వెళ్ళండి. మీరు ఇంట్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత ఇలా బయటికి వెళ్ళండి, వాయువ్యం దిక్కు మంచి నడక అవుతుంది. నడకల ప్రభావం కూడా మన మీద ఉంటుందండి. సో నేను చెప్పిన పాయింట్స్ ఫాలో అవుతే వెస్ట్ ఫేసింగ్ ఇల్లు మీకు మీ అంత అదృష్టవంతులు ప్రపంచంలో దొరకరు. ఈ సమస్య లేకుండా చూసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.